అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించిన ప్రతీకార సుంకాల అమలుకు ఉన్న డెడ్ లైన్ను పొడిగించే అవకాశాలు కనిపించడం లేదు. జులై 9 నుంచి అమల్లోకి రానున్న నేపథ్యంలో ఆ గడువుకు ముందే ఏకపక్షంగా నిర్ణయించిన కొత్త టారిఫ్ రేట్లను తెలియజేస్తూ అగ్రరాజ్యం ఆయా దేశాలకు లేఖలు పంపనుంది. ఈ మేరకు తమ వాణిజ్య భాగస్వాములకు లేఖలు పంపనున్నట్లు ట్రంప్ ప్రకటించారు. అమెరికాతో వాణిజ్యం చేయాలంటే ఎంత చెల్లించాలన్న దానిపై ఆయా దేశాలకు లేఖలు పంపనున్నట్లు వెల్లడించారు. రేపటి నుంచి రోజుకు 10 దేశాల చొప్పున లేఖలు పంపించనున్నట్లు పేర్కొన్నారు. 170కి పైగా దేశాలు ఉన్నాయని, వాటన్నింటితో చర్చలు జరపడం కష్టతరమని ట్రంప్ వ్యాఖ్యానించారు. 20 నుంచి 30% సుంకాల రేట్లు నిర్ణయిస్తామని తెలిపారు. డెడ్లైన్లోగా అమెరికాతో ట్రేడ్ డీల్ కుదుర్చుకోకపోతే ఆయా దేశాలపై తమ ఇష్టానుసారం సుంకాలను విధిస్తామని ట్రంప్ ఇప్పటికే పలుమార్లు హెచ్చరించారు. ఈ క్రమంలోనే భారత్, చైనా, బ్రిటన్ వంటి దేశాలు అగ్రరాజ్యంతో వాణిజ్య చర్చలు జరిపాయి. మరో 2 రోజుల్లోగా భారత్, అమెరికా మధ్య మినీ ట్రేడ్ డీల్ కుదిరే అవకాశాలున్నాయి.